Telugu సినీ పరిశ్రమలో కూడా పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు విడుదలవుతూ తెలుగు సినీ పరిశ్రమ ఖ్యాతిని దేశ విదేశాలకు చాటుతూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఇండియా వైడ్గా మన తెలుగు చిత్రాలు ఎలాంటి రికార్డులను తిరగరాశాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మొదటి డే కలెక్షన్స్లో మన టాలీవుడ్ సినిమాలు బాలీవుడ్ని సైతం వెనక్కి నెట్టినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా హైయెస్ట్ ఓపెనింగ్స్ అందుకున్న చిత్రాల గురించి చూద్దాం. RRR NTR, Ram Charan, Rajamouli కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ చిత్రం RRR. ఈ సినిమా ఇండియన్ సినిమా లిస్టులో హైయెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన చిత్రంగా మొదటి స్థానంలో ఉంది. 223 కోట్ల కలెక్షన్ని రాబట్టింది. ఇప్పటి వరకు ఈ సినిమా ఓపెనింగ్స్ ని ఏ చిత్రం బీట్ చేయలేకపోతున్నాయట. అయితే allu arjun pushpa 2 cinema ఈ రికార్డులను బ్రేక్ చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. బాహుబలి 2 ప్రభాస్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన బాహుబలి 2 చిత్రం ఏకంగా 2018 కోట్లతో రెండవ స్థానంలో ఉంది. ప్రభాస్ కల్కి 2898 AD Prabhas director Nag Ashwin కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా 191 కోట్ల ఓపెనింగ్తో మూడవ స్థానంలో ఉంది. ప్రభాస్ సలార్ ప్రభాస్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా మొదటి రోజే 178.7 కోట్ల కలెక్షన్స్ ని రాబట్టి నాలుగవ స్థానంలో ఉంది. KGF 2 Yash director Prashanth Neel కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా 165 కోట్లతో ఐదవ స్థానంలో చోటు సంపాదించుకుంది. అయితే వీటితో పాటుగా బాలీవుడ్ చిత్రాలు పఠాన్, జవాన్ వంటి చిత్రాలు బాలీవుడ్లో స్టార్ హీరోలుగా ఉన్నప్పటికీ కూడా చాలా తక్కువ మొత్తంలోనే రాబట్టాయి. కలెక్షన్స్ విషయంలో మాత్రం తెలుగు సినిమాలు గట్టి పోటీ ఇస్తున్నాయి.